వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, ప్రేమ పేరుతో ఒక్కటయ్యారు, శారీరకంగానూ కలిసిపోయారు. పెళ్లి ప్రస్థానం రావడంతో ప్రియుడు ముఖం చాటేశాడు. ఫలితం ప్రియురాలు ప్రియుడి ఇంటి ముందు ధర్నాకు దిగింది. మందస మండలానికి చెందిన యువతి, సోంపేట మండలానికి చెందిన యువకుడు ఇద్దరు మధ్య పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఈ ప్రేమ కాస్త శారీరక సంబంధానికి కూడా దారితీసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ప్రేమ బంధం కాస్త శారీరక బంధంగా మారినటువంటి నేపథ్యంలో ప్రేమ పేరుతో ఆ యువకుడు తనని పూర్తిగా లొంగదీసుకున్నాడని, అవసరం తీరిపోయిన తర్వాత ముఖం చాటేసి తనను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అన్నటువంటి ఒక నిరసన కార్యక్రమాన్ని సోంపేట మండలం రాజాం గ్రామంలో ఆ యువతి చేపట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వివరాలను కానీ పరిశీలించినట్టయితే మందస మండలం జిల్లుండకు చెందినటువంటి యువతి, సోంపేట మండలం రాజాంకు చెందినటువంటి యువకుడి మధ్య సాన్నిహిత్య సంబంధం కాస్త ప్రేమ బంధంగా మారింది. ఈ క్రమంలోనే వాళ్ళిద్దరు కూడా శారీరకంగా ఒక్కటయ్యారని చెప్పి యువతి ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి యువకుడు తన తాతగారు ఊరికి వచ్చినటువంటి క్రమంలో యువతితో కాస్త పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారినటువంటి నేపథ్యంలో వాళ్ళిద్దరూ కూడా భవిష్యత్తులో పెళ్లి చేసుకోవాలి అన్నటువంటి ఒక ఆలోచనకు వచ్చి ఇద్దరు శారీరకంగా కూడా దగ్గరయ్యామని చెప్పి ఆ యువతి చెప్తుంది. అయితే అప్పటి వరకు బాగానే ఉన్నప్పటికీ పెళ్లి ప్రస్తావన ఎప్పుడైతే తీసుకువచ్చామో ఆ తరువాత తనని దూరం పెట్టడం ప్రారంభించాడు. గత కొద్ది రోజుల నుంచి తనతో మాట్లాడడం కూడా మానేశాడు అన్నటువంటి ఒక బాధతో తాను ఇప్పుడు రాజాంలో ఉన్నటువంటి యువకుడి ఇంటి ముందుకు వచ్చి 2 రోజులుగా ఆందోళన చేపడుతున్నటువంటి పరిస్థితి
జిల్లా మందస మండలము, మాది జిల్లా అంటే ఈ ఊరు తాతగారు ఊరు. మేము ఇక్కడికి వెళ్ళి వస్తుంటాను, పరిచయం కాబట్టి ప్రేమగా మారింది. మారితే ఇక నేను పెళ్లి చేసుకుంటానని నమ్మించి అంటే సినిమాలకి వెళ్ళడము, బీచ్లకి వెళ్ళడము జరిగింది. అందుకన ఎలాగ పెళ్లి చేసుకుంటాను కదా అని నమ్మించి నాకు లొంగ తీసుకొని లోపరుచుకున్నాడు. మరి అంటే బయట అవుట్ ఆఫ్కి వెళ్తాడు కాబట్టి నా దగ్గరకు వచ్చి నేను పెళ్లి చేసుకుంటాను, అవుట్ ఆఫ్ నుండి వచ్చి మా చెల్లికి పెళ్ళి అయ్యింది. మరి బంగారం తాకట్లో ఉన్నది, వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో మాట్లాడి ఒప్పించి పెళ్లి చేసుకుంటాను అనేసి నమ్మించి ఇప్పుడు మోసం చేశాడు.
ఎవరమ్మా?
ఇది డొక్కర్ చిరంజీవి.
అతని పేరు చెప్పు.
డొక్కర్ చిరంజీవి.
ఎవరు అతను? ఎవరు అతను?
ఇవి ఈ ఊరు రాజమ్మ.
చెప్పు.
రాజమ్మ.
నువ్వు ఎప్పటి నుంచి ఇక్కడ?
కనిపిస్తుంది. అయితే ఇంటికి చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయినటువంటి ఆ యువతి ఏం జరిగిందో, ఎక్కడికి వెళ్ళిందో తెలియక కుటుంబ సభ్యులు కూడా కొంత ఆందోళన చెందారు. ఈ క్రమంలోనే రాజాంలో ఈ యొక్క నిరసన దీక్షకు దిగింది అన్నటువంటి విషయం తెలిసిన తర్వాత కుటుంబ సభ్యులు కూడా అక్కడికి చేరుకొని ఆ యువకుడు ఖచ్చితంగా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలన్నటువంటి ఒక డిమాండ్తో వాళ్ళంతా కూడా ఆందోళన చేపడుతున్నారు.
సార్,
మాది కొల్లూరు. ఈ పాప నాకు కూతురు అవుతారు, మా అన్నయ్య కూతురు. ఇలాగా ఊరు నుండి వచ్చేసిందని చెప్పగానే మేము రైల్వే స్టేషన్ ఇవన్నీ వెతికాము. వెతికేటప్పటికి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ ఊర్లో ఉన్నారని చెప్పేసి. వచ్చేటప్పటికి పాప ఏమంటుందంటే, నేను చనిపోతాను కానీ ఆ అబ్బాయికి నేను పెళ్లి చేసుకుంటాను, అతను నన్ను నమ్మించి మోసం చేశాడు, ఇంతవరకు వచ్చిన తర్వాత నాకు ఎవరు మ్యారేజ్ చేసుకుంటారో, నా లైఫ్ ఏంటి, ఫుడ్ ఏం లేకుండా 2 డేస్ అవుతుంది, 2 నైట్స్ 2 డేస్ ఇక్కడే ఉన్నారు, ఫుడ్ ఏం తినట్లేదు, మనం రిక్వెస్ట్ చేసినా సరే రావట్లేదు, ఏదైనా సరే చనిపోతే ఇక్కడే చనిపోతాను కానీ నేను మాత్రం కదలను అని చెప్పగానే నేనంటే పరిస్థితి 2 రోజులు ఫుడ్ లేదు కదా, ఆలోచించి మళ్ళీ ఏమైనా అయితే ఇబ్బంది అని చెప్పేసి నేను తీసుకుని వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను మనసా స్టేషన్లో, పోలీస్ స్టేషన్లో.
అయితే యువకుడికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు మాత్రం ఈ అంశం పైన ఏమాత్రం నోరు మెదపటం లేదు. యువకుడు కూడా ఈ అంశం పైన ఏ విధమైనటువంటి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపించటం లేదు. కొద్ది కాలంగా ప్రేమించుకుంటున్నటువంటి తమను పూర్తిగా మోసం చేశాడు, అన్యాయం చేశాడు, మాయమాటలు చెప్పి లోబర్చుకున్నాడు. తీరా తన యొక్క కోరికలు తీరిన తరువాత తనను విడిచిపెట్టేశాడు. పెళ్లి పేరు ప్రస్తావన తీసుకువస్తుంటే పూర్తిగా దూరం పెడుతున్నాడు. వేరే అమ్మాయికి పెళ్లి చేసుకోవాలన్నటువంటి ప్రయత్నంలో కూడా యువకుడు ఉన్నాడు అన్నటువంటి ఒక ఆందోళనతో ఆ ప్రియురాలు ఇప్పుడు ప్రియుడింటి ముందు ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ అంశానికి సంబంధించి పూర్తిగా తను మోసపోయాను, తనకి న్యాయం చేయాలి అంటూ మందస పోలీసులు కూడా ఫిర్యాదు చేసినట్టు యువతి తెలుపుతుంది.